అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతా ఉన్నది. అంతకుముందు ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించింది. సరే, ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి తీర్పిచ్చిర్రు. దేనికోసం తీర్పిచ్చిర్రు అంటే ప్రధానంగా 6 గ్యారెంటీలు ఏవైతే చెప్పిర్రో ఆ 6 గ్యారెంటీలకు ప్రజలంతా కూడా ఆకర్షితులయ్యారు. ప్రజలంతా ఆకర్షితులయ్యి ఓట్లేసిర్రు, గెలిపించుకున్నారు. ఇక 6 గ్యారెంటీల ముచ్చట ఏందయ్యానంటే దాంట్లో ఒకటి ప్రధానంగా ఇదిగో 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. 200 యూనిట్ల కరెంటు ఫ్రీలో ఇప్పటికి దాన్ని తీసుకొచ్చి ఓ 3 నెలలు 4 నెలలు అవుతా ఉన్నది. అట్టహాసంగా ఇక ఓపెన్ చేసిర్రు ఉప ముఖ్యమంత్రి గారు, తర్వాత పవర్ మినిస్టరు భట్టి విక్రమార్క గారు, ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి. తీసుకొచ్చిన తర్వాత దీంట్లో ఎన్నో గందరగోళాలు ఉన్నాయి, ఎంతో లొల్లున్నది, ఖచ్చితమైనటువంటి క్లారిటీ లేదు. స్టిల్ ఈ రోజు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో మ్యాక్సిమం ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా ఈ పథకం మీద మరి కొంత గందరగోళం పరిస్థితి ఉన్నది, ఓ క్లారిటీ లేదు. వీళ్ళు ఏం చెప్పారంటే ఇక రేషన్ కార్డు, ప్రతి దానికి రేషన్ కార్డు ప్రామాణికం, రైట్, రేషన్ కార్డు ఉండాలి. సరే, రేషన్ కార్డు ఎంతమందికి ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో? దాదాపుగా 75 లక్షల నుంచి 80 లక్షల మందికి ఉన్నది రేషన్ కార్డు ఉన్నది, రైట్. దీంట్లో ఎంతమందికి ఇస్తా ఉన్నారు అంటే మొదటి విడతగా ఓ 35,000 మందికో 40,000 మందికో ఇస్తా ఉన్నారు. ఓకే, సరే, ఇచ్చిన వాళ్ళ దాంట్లో క్లారిటీ ఉన్నదా? లేదు. ఎందుకు లేదు అని అంటే చాలా మందికి ఇప్పుడు ఏదైతే 35 నుంచి 40 లక్షల మందికి వీళ్ళు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పిర్రో ఆ ఫ్రీ కరెంట్ ఇచ్చేటటువంటి విషయంలో కూడా చాలా మందికి జీరో బిల్లులు జారీ చేయట్లేదు. ఇక వాళ్ళకి ఫర్ సపోజ్ ఇక 100 నుంచి వెళ్ళి 200 యూనిట్ల లోపు వస్తే ఒకటి నుంచి వెళ్ళి 200 లోపు వస్తే ఫ్రీ. అంటే 120, 100 దాటిన తర్వాత 130, 140, 150 ఇట్లా ఎన్ని యూనిట్స్ వచ్చినా సరే కొందరికి ఏమైతా ఉన్నదనంటే ఆడికి పోయి బిల్ పాస్ చేస్తున్నాడు. బిల్ పాస్ చేస్తే ఎవరిని అడగాలి? దరఖాస్తులు ఏమో తీసుకుపోయి ఆడిత్తిమి. ఏడా వీళ్ళు ఊళ్ళల్లో పెద్దగా పెట్టి ఆడ పెడితే దరఖాస్తులు ఇచ్చిర్రు. చాలా జాగ్రత్తగా అప్లికేషన్ ఫిల్ చేసుకొని ఇక ఒకటి రాస్తే ఒకటి రాసినాం, మళ్ళీ రెండోది రాసినాం, ఏమో తప్పు అయిందని 3, 4, ఇక ఈ అప్లికేషన్ కొంటే సరిపోయింది. అప్పుడు ఇక అప్లికేషన్ కొంటా అంటే మీరు అప్లికేషన్ కొనకండే, కొన్నోడి దగ్గర నెట్ సెంటర్ వాడు కానీ మీ సేవ మీద కేసు బుక్ చేస్తామని చెప్పారు. ఇక దరఖాస్తులు వీళ్ళే ఇచ్చిర్రు. సరే ఇచ్చినాం, పోయినాం, అయింది. ఆ దరఖాస్తులు ఇచ్చిన తర్వాత ఎవడెవడో పట్టుకపోతుండ్రు, ప్రైవేట్ వాళ్ళు పట్టుకపోతుండ్రు, రోడ్డు మీద దొరికినాయి, ఆ చెత్త కుండలు దొరికినాయి, ఈ దొరికినాయి, అవి దొరికినాయి, ప్రజాపాలన దరఖాస్తులు అని చెప్పి చెప్పారు. సరే అయిపోయింది, దొరికినాయి దరఖాస్తులు అందరూ, అయిపోయింది, అంత బాగానే ఉన్నది. ఫ్రీ కరెంట్ వచ్చిన తర్వాత మరి ఇక బిల్లులు జారీ చేస్తా ఉంటే ఎవరిని అడగాలండి?
దానికి బాసుకున్నటువంటి ఇక మండలంలో ఎంపీడీఓ గారిని అడగాలి, లేకపోతే కరెంట్ ఏఈ గారిను అటు సబ్ ఇంజనీర్ను అడగాలి, అంతే కదా. ఇక అంతకంటే ఎవరిని అడుగుతాం? వీళ్ళు పట్టించుకోని క్రమంలో మనం ఏడికి పోతాం? ఈ కలెక్టర్ గారి దగ్గరికి పోతాం. కలెక్టర్ గారి దగ్గర కూడా పని కాకపోతే మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం నాకు రావట్లేదయ్యా, నేను అర్హుణ్ణే, సో ఏం చేయాలి? కలెక్టర్ గారు కూడా వినకపోతే ఏం చేస్తాం? ఇక ఇప్పుడు ఈడ ఒకటి పెట్టిర్రు ప్రజాపాలన దరఖాస్తు అని హైదరాబాద్లో పెట్టి, అదే భట్టి గారి నివాసం కూడా. సో ఆడిదాకా పోయే పరిస్థితి ఉన్నదా? ఆడిదాకా పోగలుగుతామా? చదువుకొని చదువుకోక ఊళ్ళో ఉండి చేసేసుకోవటంలో ఎవరు పరిష్కారం చేయాలి? ఎంపీడీఓ గారో లేకపోతే ఏఈ గారో పరిష్కారం చేయాలి. మరి ఎందుకు రావట్లేదు? ఎందుకు బిల్లులు జారీ చేస్తా ఉన్నారు? సరే, నీకు ఓవరాల్గా చూస్తాం, ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలుగా చూస్తాం. నువ్వు అంత చూసినా కూడా లేదు, మరి యూనిట్లు గంతే ఉన్నాయి, 200 యూనిట్ లోపే ఉన్నది. అంటే ఇది ఒక్కని సమస్య, ఇద్దరి సమస్య, లేకపోతే ఒక ప్రాంతానిదో, లేకపోతే ఒక గ్రామానిదో, ఒక మండలానిదో కాదు. ఇట్లా చాలా అంటే చాలా కూడా ఉంటే ఇవన్నీ జీరో బిల్లులు జారీ చేయకుండా కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా? మొన్ననే వచ్చింది మనకి, వానికి first month 0, second month 0, third month 0, fourth month వచ్చేసేసి ఎంత వచ్చిందనంటే 2400 వచ్చింది. 2400 వచ్చింది. 4 నెలలు ఒకసారి వేసిండు, 4 6 24,000 వేసిండు. 4 4 6 2400 అంటే 600 600 వచ్చేది. వానికి ఇంతకు ముందు కట్టుకుంటే ఎంత వచ్చేదట? కేవలం 400 రూపాయలు వచ్చేదట. అంటే 4 4 1600 రావాలి, ఇప్పుడు 800 ఎక్కువ వచ్చింది. అన్న 3 సార్లు 0 వచ్చింది 0 వచ్చింది అనుకుని మంచిగానే సంబరపడ్డనే, ఇగో ఇప్పుడు ఒకేసారి 2400 ఏకదం గేసి పడేసారు. ఎవరు చెప్పినా పరిష్కారం ఇవ్వట్లేదు. మరి ఏం చేయాలి? కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే రైస్ మేము ప్రొసీడింగ్ పంపిస్తాం, ప్రజాభవన్ దగ్గరికి ఇక్కడ హైదరాబాద్కి వస్తే మేము ప్రొసీడింగ్ పంపిస్తాం లెటర్. మరి పంపించేదాకా నువ్వు బిల్లు అడుక్కుంటూ ఉండాలి కదా, బిల్లు అడుక్కుంటూ ఉండాలి కదా. బిల్లు అడగకుండా మరి ఉండేటటువంటి పరిస్థితి లేదు. బిల్లులు అడగకుండా ఉండాలా? ఆయనది మొత్తం తీసుకోవాలి, రేషన్ కార్డు తీసుకోవాలి, ఆధార్ కార్డు తీసుకోవాలి, కరెంటు బిల్లు కాగితాలు తీసుకోవాలి. అవన్నీ తీసుకొని కరెంట్ ఆఫీసులకో లేకపోతే ఎంపీడీఓ దగ్గరకో పోతే మరి వాళ్ళు పట్టించుకోవాలా? అప్పటిదాకా అడిగేటటువంటి ప్రయత్నం చేయొద్దు. ఆల్రెడీ ఇక ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు, నీకు 200 యూనిట్ లోపు ఖాళీ, నిన్ను ఒకవేళ బిల్లు అడిగితే నువ్వు బిల్లు కట్టకయా, నువ్వు వానికి రేషన్ కార్డు, తర్వాత నీ ఆధార్ కార్డు చూపియి, తర్వాత నీ కరెంటు బిల్లు చూపి అని చెప్పిండు. మరి గదే చూపిస్తా ఉంటే కూడా కొన్ని కొన్ని ఆఫీసులల్లా ఏ కట్టాల్సిందే, నువ్వు బరాబరు కట్టాల్సిందే, మాకేం సంబంధం లేదు, నువ్వు ఆన్లైన్ చేసుకోకపోతే మా తప్ప. మరి ఎవరు తప్పండి? ఇగో ఇట్లా చాలా మందికి కూడా జీరో బిల్లులు జారీ చేయకుండా ఉంటా ఉన్నారు. మరి ఎవరిది తప్పిదం? ఎవరు చేయాలి? అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏఈనో లేకపోతే సబ్ ఇంజనీరో చేయకపోతే ఎవరు చేస్తారు? ప్రశ్నిస్తే మాత్రానికి కోపాలు వచ్చేస్తాయి, అడిగితే కోపాలు వచ్చేస్తాయి, అడిగితే కోపాలు వచ్చేస్తాయి.
ఘోరమైన కోపాలు. ఎక్కడో కాదు, నేనే స్టిల్ నేనేనండి. అరే ఓ సమస్య మీద అడగటానికి పోయినా, ఒక సమస్య మీద మా మండలంలోని కరెంట్ ఆఫీస్కి అడగటానికి పోతే ఇక దాంట్లో ఒక ఆయన ఉంటాడు ఎంప్లాయ్. ఓ ఆయనకి ఎంత కోపమో మరి, ఆయనకి ఎందుకంత కోపమో నాకు అర్థం కాలేదు. ఏం చేసుకుంటావు చేసుకోపోవా, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో అని చెప్పి, అరే ఫోటో తీసే ప్రయత్నం చేసినా ఎందుకు మాట్లాడుతున్నావు, నేను నీతో మాట్లాడతలేను కదా, నేను ఏఈ గారితో మాట్లాడుతున్నా లేకపోతే సబ్ ఇంజనీర్ గారితో మాట్లాడుతున్నా, నువ్వెందుకు ఏ వస్తాడే వాడొకడు వీడొకడు వస్తాడు, ఎవడు పడితే వాడు మాట్లాడతాడు. మరి ఎవడు పడితే వాడు మాట్లాడతాడంటే ఆ కరెంటుకి సంబంధించిన సమస్య మీద నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతాం? నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతాం? అరే ఎందుకంత సీరియస్ అవుతా ఉన్నారు? సరే చదువుకున్నోని కదా, చదువుకున్నోడిని ప్రశ్నించే కొద్ది గొప్ప అలవాటు ఉన్నోడిని వీడియో తీసే క్రమం ఫోటో ఏ తీసుకోవా, ఏం చేస్తావు చేసుకోపో, ఇగో ఇట్లా జరిగింది. అంటే ఇట్లాంటి వాళ్ళు ఇక ఎంతమంది ఉన్నారో ప్రభుత్వ శాఖలలో, ఎవరి మీద చూపిస్తారు మీ కోపం? ఎవరి మీద చూపిస్తారంటే మీ కోపం అంటున్నా. నువ్వు జీత పైసలు తీసుకొని పని చేస్తున్నప్పుడు ఎవడైనా వచ్చినప్పుడు సమస్యకు పరిష్కారం, నీకు 100 టెన్షన్స్ ఉండొచ్చు, నీకు 1,00,000 టెన్షన్స్ ఉండొచ్చు, అది మాత్రం వాడు అరే వాడు కరెంటు బిల్లు కడతా ఉన్నాడు, నీకు కస్టమర్ నువ్వు ఎలా చూసుకోవాలి? ఇగో ఇట్లా ఇక చేసేటటువంటి ప్రక్రియ చేస్తూ ఉంటారు. దీనితో పాటు 200 యూనిట్ల లోపు కరెంటు ఎవరికైతే ఎక్కువ వస్తూ ఉంటుందో ఇక వాళ్ళు కూడా మమ్మల్ని కొద్దిగా చూడండి చేయండి అని చెప్పి ప్రభుత్వానికి లేఖలు పెట్టుకుంటా ఉన్నారు. మనకు కూడా చాలామంది ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, అన్న 250 యూనిట్లు వస్తే 200 లెస్ చేసి మిగతా 50 యూనిట్లు ఏదైతే ఉందో దానికి బిల్లు కట్టుకునేటటువంటి మీరు ప్రభుత్వాన్ని మాట్లాడండి, అప్పుడు కూడా అట్లా చెప్పారు అది ఇది అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. అరే 200 యూనిట్ల లోపున్నోడు కూడా పోయి బిల్లులు జారీ చేస్తూ ఉన్నారు, బిల్లులు జారీ చేస్తూ ఉన్నారు. ఓకే, తప్పిదం ఎక్కడో ఉంది, లోపం ఎక్కడో ఉంది, మరి ఆ లోపం ఎక్కడున్నది సవరించాలి, పై ద్వారాగా మనకి ఎవరైతే అధికారులు ఉంటారో ఇక్కడ రెక్టిఫై చేయండి, ప్రాబ్లం ఉంది అని చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం కట్టే పైసలే కదా. ఇక అధికారుల అత్యుత్సాహం, అధికారుల నిర్లక్ష్యం ఇగో ఈ రేంజ్లో ఉన్నది, ఈ రేంజ్లో ఉన్నది. సరే ఏదేమైనా కానీ రైట్, ఇక 200 యూనిట్ల లోప ఫ్రీ కరెంట్ ఏదైతే ఉందో అందరికీ ఇచ్చేటటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సందర్భంలో 200 యూనిట్ల లోపు ఎవరెవరికైతే కరెంట్ వస్తూ ఉందో, ఎవరెవరికైతే బిల్లు వస్తూ ఉన్నదో, మళ్ళొకసారి చెప్తున్నా, ఒకే మండలం, ఒకే నియోజకవర్గం, ఒకే జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మందికి 200 యూనిట్ల లోపు వచ్చినా కూడా బిల్లులు జారీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, రైట్, ఇక వాళ్ళకి అన్ని అర్హతలు ఉన్నాయి, అయినా కూడా మరి బిల్లులు జారీ చేస్తూ ఉన్నారు. ఆ విషయంలో అక్కడ ఉన్నటువంటి డిఈలు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏఈలు కానీ ఇక పోతే తీరా ఇక మంత్రి గారి దాకా, కరెంటు మంత్రి గారి దాకా కూడా మరి దరఖాస్తులు వస్తూనే ఉన్నాయి. వాటిని వెంటనే చేయండి. 100కి 100% ఎవరెవరికైతే మరి జీరో బిల్లు మరి జారీ చేస్తా ఉన్నారో దానికి పరిష్కారం ఏంటిది ఆలోచన చేయండి. రైట్, ఆన్లైన్ ఉంటే వెంటనే ఆన్లైన్ చేయించండి. అధికారులకి వెంటనే ఉత్తర్వులు ఇవ్వండి. ఆల్రెడీ ఎంపీడీఓ ఆఫీస్లో చేస్తున్నారు ఆన్లైన్ అని చెప్తా ఉన్నారు. ఇంకా టెక్నికల్గా ఫర్దర్గా ఆన్లైన్ కాకపోతే ఏం చేయాలి, ఏం ముచ్చట తీసుకోవాలి తీసుకోండి. 100కి 100% మాత్రానికి మరిగా ఆ యొక్క సమస్య ఏదైతే ఉన్నదో రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రి గారికి ఉన్నది. తర్వాత ఇక ఉప ముఖ్యమంత్రి, తర్వాత మంత్రిగా ఉన్నటువంటి విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కూడా మరి వీళ్ళంతా కూడా పట్టించుకొని సమస్యలు ఏదైతే ఉన్నాయో రైట్ నువ్వు తీసుకో, అవసరమైతే 200 యూనిట్ లోపు వచ్చిందంటే ఎంపీడీఓ దగ్గర ఒక దరఖాస్తు తీసుకో, వైట్ పేపర్ మీద, ఏఈ దగ్గర మండలి ఏఈ ఆఫీసులో ఒక దరఖాస్తు తీసుకో, రేషన్ కార్డు తీసుకో, ఆధార్ కార్డు తీసుకో, రైట్ బిల్లులు జారీ చేయకండి అని చెప్పేసి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సమస్యని, ఈ లొల్లి, ఈ గందరగోళం, 200 యూనిట్ల లోపు కరెంటు ఏదైతే ఫ్రీ కరెంటు ఉన్నదో తెచ్చినటువంటి గందరగోళాన్ని ఇగో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీంట్లో ఉన్నటువంటి లోటుపాట్లన్నిటి కూడా సవరించి ఈ లొల్లి గందరగోళాలు లేకుండా చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదికగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.